నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి శుభవార్త అండి. Dzire Swift car petrol car V X I model రెండు వేల ఇరవై ఒకటి ఒక లక్ష రెండు వేలు కిలోమీటర్ బండి తిరిగిందండి. బండి సూపర్ కండిషన్. ఈ టైర్లు గుడుచుకుంటే టైర్లు చూసుకుంటే టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. బండి గ్రే కలర్ అండి. ఇది కూడా సీల్ టైరే ఉంది, చూసుకోండి ఒకసారి. ఇదిగోండి, ఇది చూసుకోండి, లోపల సీట్లు చూసుకోండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టి ఉందండి. ఒక లక్ష రెండు వేలు కిలోమీటర్ తిరిగింది బండి రీడింగు. స్విఫ్ట్ డిజైర్ రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ వర్షన్ విఎక్స్ఐ అండి. ఇది విఎక్స్ఐ అంటే పెట్రోల్. దీని ధర వచ్చేసి ఆరున్నర లక్షలు ఓనర్ చెప్తున్నారు అండి. నెగోషియబుల్ ఉంటుంది, రేటు మాట్లాడుకోవచ్చు, బేరం ఆడుకోవచ్చు. సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. పెట్రోల్ వర్షన్. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి, ఐదు టైర్లు. ఇదిగోండి, ఇది పెట్రోల్, ఇది డిక్సీ. సమి కార్ బజార్. మా ఫోన్ నంబర్ వచ్చేసి nine triple six eight five six seven eight six nine eight four eight seven zero seven four eight four అండి మా ఫోన్ నంబర్లు. ఈ టైర్ కూడా చూసుకోండి, బ్రిడ్జిస్టోన్ టైర్లు అండి అన్నీ. ఈ వెనక ఇది కూడా చూసుకోండి. లోపల లెదర్ సీట్ సీట్ కవర్స్ కానీ మ్యాట్లు కానీ అన్నీ చాలా క్వాలిటీగా అన్నీ చేయించుకున్నాయి. సీట్లు చేయించుకోవాలా లేదా అనేది లేదండి. బండి తీసుకొని రెడీమేడ్గా నడిపించుకోవటమేనండి. ఇన్సూరెన్స్ మాత్రం థర్డ్ పార్టీ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలా. బండి రీడింగ్ కూడా అక్షరాల రెండు అక్షరాల రెండు కిలోమీటర్ అక్షరాల ఒక లక్ష రెండు కిలోమీటర్ తిరిగింది రీడింగ్. ఒక లక్ష రెండు కిలోమీటర్ల నాలుగు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగిందండి రీడింగు. రెండు వేల ఇరవై ఒకటి విఎక్స్ఐ మోడల్, షోరూమ్ ట్రాక్ అండి. బండి కూడా చాలా బాగుంది. ఇప్పుడు తీసుకుంటే సెకండ్ ఓనర్ అవుతారండి. ఫస్ట్ ఓనర్ ఇది, ఫస్ట్ ఓనర్ గారి పేరు మీద ఉండి ఎవరైనా తీసుకుంటే సెకండ్. మా దగ్గర ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉందండి. ఈ టైర్ కూడా చూసుకోండి, బ్రిడ్జిస్టోన్ టైర్ అన్నీ. ఓకే అండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం.
హలో హాయ్ ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. స్విఫ్ట్ కార్ రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ వర్షన్ vxi అమ్మటానికి ఉంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల డిసెంబర్ పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. బండి సూపర్ క్వాలిటీ ఉందండి. బండి గ్రే కలరు, ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. బండి కూడా వచ్చేసి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందండి. దీని ధర వచ్చేసి ఓనర్ ఆరున్నర లక్షలు చెప్తున్నారు. negotiable ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, రేట్ మాట్లాడుకోవచ్చు, అభ్యంతరాలు ఏమి లేవు. ఓనర్ ఎదురు ఎదురు కూర్చొని మాట్లాడిచ్చే అవకాశం కల్పిస్తాం. ఇంకో విషయం ఏంటంటే దీనికి మేము స్వచ్ఛందంగా ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది దగ్గర డౌన్ పేమెంటే ఉంటాయి, కట్టడానికి డబ్బులు ఉండవు. సిబిల్ స్కోర్ బాగుండి, బండి బాగుండి, సిబిల్ స్కోర్ బాగుంటే ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంటుంది. మా దగ్గర ఫైనాన్స్ ఇప్పించే ఏర్పాట్లు కూడా చేస్తాం. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఇది స్విఫ్ట్ రెండు వేల ఇరవై ఒకటి vxi model petrol version అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి ప్రజలారా. ఎవరు భారతదేశం తెలంగాణ రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికీ మనస్ఫూర్తి కోరుకుంటూ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయాలా, దీవించాలా, లైక్ చేయాలా, ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్ అమ్మబడును. ఖమ్మం తెలంగాణ. జై హింద్, జై భారత్, జై ఖమ్మం.